హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను ఇవాళ బిస్కెట్లు చేస్తామని, చిన్న చిన్న బిస్కెట్లు చేద్దామని అనుకుంటున్నానండి. ఒక 2.5 కప్పు మైదా తీసుకున్నాను. దీంతోను 1.5 కప్పు షుగర్ తీసుకున్నాను. ఈ రెండు కలుపుకొని చిన్న చిన్న బిస్కెట్లు చేద్దామండి. ఇంట్లో పిల్లలకి స్నాక్స్ నిండుకున్నాయి, అందుకని 1.5 కప్పు షుగరు, 2.5 కప్పు మైదానండి కొలతలు అయితే. ఓకేనండి. ఇప్పుడు అంతా కలుపుకుందాము. కలుపుకొని కొంచెం కొంచెంగా నీళ్ళు పోసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఒక స్పూను యాలకుల పొడి వేసుకోవాలండి. నేను షుగర్లో ఆడిచ్చేసాను. ఒక స్పూన్ వేసుకోవాలి. కలుపుకోవాలి. చిన్న చిన్నగా కలుపుకోవాలి. ఒక్కటేసారి వాటర్ పోసి కలుపుకోకూడదండి. బాగా ఇలా కలుపుకొని కొంచెం కొంచెంగా వాటర్ పోసుకోవాలి. షుగర్ కదా, తొందరగా లూజ్ అయిపోతుంది. కలుపుకున్నాక ఇలా పిండి అంతా ఇలా కలుపుకోవాలండి. కలుపుకొని నానక్కర్లేదండి. ఇలానే కాసేపు మూత పెట్టి ఒక 5 నిమిషాల తర్వాత చేసుకుందాము. ఇలా చిన్న చిన్న ముద్దల్లాగా తీసుకుని కొంచెం గోధుమ పిండి వేసుకుంటూ ఒత్తుకోవాలి. షుగర్ వేసాం కదా, కొంచెం మెత్తగా ఉంటుంది. కొంచెం జాగ్రత్త, మరీ చపాతీలాగా కాకుండా కొంచెం మందంగా చేసుకోవాలి. బాగుంటాయండి, బయట కొనే దానికంటే ఇవి చాలా బాగుంటాయి. కాకపోతే మైదాను గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు. నేనేమో మైదా బాగుంటుందని వేసాను. ఇలా చిన్న చిన్నగా బిస్కెట్ లాగా కట్ చేసుకోవాలి. బాగుంటాయండి, పిల్లలకి సాయంకాలం వచ్చినప్పుడు ఇవ్వడానికి చాలా బాగుంటాయి. ఇలా చిన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇలా ఇప్పుడు కడాయిలో ఆయిల్ పోసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేపుకోవాలి. ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత వదిలిపోతాయండి, అవి ఏదానికి అదానికి సపరేట్ అయిపోతాయి. కొద్దిసేపు కొద్దిసేపు అలానే ఉంచి తర్వాత కలుపుకోవాలి. చూడండి, సపరేట్ అవుతున్నాయి. ఇంకాస్త మందంగా అయినా చేసుకోవచ్చు.
ఇదిగోనండి, అన్నీ ఇన్ని బిస్కెట్లు అయినాయి. చల్లారిన తర్వాత చూడండి, కరకర కరకరమంటున్నాయి. చల్లారాలండి, బాగా చల్లారాలి. చూడండి ఎలా అంటున్నాయో, చాలా బాగుంటాయండి. పిల్లలకి నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటానండి, బాయ్.